సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నవంబర్ పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఆ మధ్యకాలంలో అత్యంత తీవ్రమైన చలి తెలంగాణలో ఉండబోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే టెన్ డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువ ఉంటుందని, హైదరాబాద్లో కూడా పదకొండు నుంచి పదమూడు డిగ్రీ సెల్సియస్కి మధ్యలో ఉంటుంది, అంటే చాలా ఎక్కువ చలి ఉంటుందని చెప్పేసి న్యూస్ వస్తున్నాయి. అసలు ఇందులో నిజమెంత? ఒకవేళ ఉంటే ఎప్పుడు ఉంటుంది, ఎక్కడెక్కడ ఉండబోతోంది చలి తీవ్రంగా? ఇవన్నీ మనం మెట్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ ఏంటి సార్, చలి ఆల్మోస్ట్ పెరిగింది, నిన్నటి నుంచి చూస్తుంటే కొంచెం చలి మొదలయ్యిందట్టే చెప్పాలి. నిజానికి ఏసీలు ఆఫ్ చేసేసి ఫ్యాన్లు మాత్రం వేసుకునే పరిస్థితి వచ్చేసింది. సో అఫ్ కోర్స్ ఇది నవంబర్ కాబట్టి ఎలాగూ చలి ఉంటుంది అనుకోండి, బట్ ఏంటంటే పదకొండు నుంచి పంతొమ్మిది మధ్యలో తీవ్రమైన చలి ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇన్ని డేస్ కంటిన్యూస్గా ఇంత తీవ్రమైన చలి లేదు. ఈసారి మాత్రం ఎనిమిది నుంచి పది రోజుల పాటు తీవ్రమైన చలి ఉండబోతోంది అని న్యూస్ వస్తుంది. ఇందులో నిజం ఎంత సార్? ఒకవేళ ఉంటే ఎక్కడ ఉండబోతోంది?
యాక్చువల్ మనం ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్ లో ఉన్నామండి.
Yes
అయితే మనకి మాన్సూన్ సీజన్ ఎండ్ అనేది సెప్టెంబర్ థర్టీయత్ కి అయిపోయి, జనరల్ గా ఏంటంటే అక్టోబర్ సెకండ్ వీక్ నుంచి టెంపరేచర్లు ఫాల్ అనేది గ్రాడ్యువల్ గా ఉంటుంది.
సార్.
గ్రాడ్యువల్ గా ఉండి నవంబర్ ఈ ప్రాంతంలో మనకి ఇప్పుడు మినిమం టెంపరేచర్లు, యావరేజ్ టెంపరేచర్లు చూసుకున్నట్టయితే అరౌండ్ ఫోర్టీన్ డిగ్రీస్ నుంచి ఆ మనకి ఫిఫ్టీన్ డిగ్రీస్ నుంచి ట్వంటీ డిగ్రీస్ వరకు అట్లా కొనసాగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఏమైందంటే మనకి ఈ మాన్సూన్ సీజన్ వెళ్ళిపోయిన తర్వాత ఒక అక్టోబర్ నెల అంతా కూడా రెండు యాక్టివ్ సిస్టమ్స్, ఒక సైక్లోన్, ఒక లో ప్రెషరు, మెంథా తుఫాను, వీటన్నిటి వల్ల ఏంటంటే మనకి టెంపరేచర్స్ ఫాల్ అనేది జరగలేదు.
Yes. Okay
temperatures fall జరగాలంటే మనకి క్లియర్ స్కైస్ ఉండాలి. నైట్ time cloudiness ఉంటే టెంపరేచర్ ఫాల్ ఉండదు.
okay
సో ఈ రెండు యాక్టివ్ సిస్టమ్స్ ఉండటం వల్ల మనకి అక్టోబర్ నెలంతా రెయిన్స్, క్లౌడీనెస్ కంటిన్యూ అయిపోయింది. నవంబర్ లో కూడా మొదటి రెండు మూడు రోజుల్లో మనకి ఇటు అరేబియన్ సముద్రం నుంచి మాయిశ్చర్ విండ్స్ వచ్చి క్లౌడీనెస్ కంటిన్యూ అవడం వల్ల మనకి నవంబర్ లో కూడా రెండు మూడు రోజులు క్లౌడీనెస్ కొనసాగింది. ఆ క్లౌడీనెస్ కొనసాగిన తర్వాత నౌ మనం చూస్తున్నాం క్లియర్ స్కైస్ వచ్చాయి.
అవును సార్.
క్లియర్ స్కైస్ వచ్చేటప్పటికి గ్రాడ్యువల్ గా ఏమవుతుందంటే మనకి ఈ పీరియడ్ లో సన్ నుంచి దూరంగా జరిగే పీరియడ్ మనకి. అందువల్ల ఏంటంటే కొంచెం సడన్ ఫాల్ లాగా మనం సడన్ గా పన్నె ఇరవై డిగ్రీల ప్రాంతం నుంచి పదిహేను డిగ్రీలకి ఒక ఐదారు డిగ్రీలు ఒక మూడు నాలుగు రోజుల్లో పడిపోయటం వల్ల మనకి బాగా చలి ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
అయితే ఇది గ్రాడ్యువల్ గా మనకి అక్టోబర్ సెకండ్ వీక్ నుంచి ఈ సైక్లోన్ అది లేనట్టయితే గ్రాడ్యువల్ ఫాల్ ఉండేది. రోజు వన్ డిగ్రీ హాఫ్ డిగ్రీ అట్లా తగ్గినట్టయితే మనకి పెద్ద తేడా తెలియదు. ఇప్పుడు మనం సడన్ గా ఆ సిస్టమ్స్ అన్ని అయిపోయి ఒక నాలుగైదు రోజులు బట్టి స్కై క్లియర్ గా ఉండటం వల్ల సడన్ గా ప్రతి చోట కూడా మనకి ఐదు నుంచి ఆరు డిగ్రీల ఫాల్ అనేది జరిగింది. అయితే ఇప్పుడు నార్మల్ టెంపరేచర్స్ నుంచి ఈ డీవియేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి అరౌండ్ వన్ డిగ్రీ నుంచి సిక్స్ డిగ్రీస్ వరకు నార్మల్ టెంపరేచర్. అంటే నార్మల్ టెంపరేచర్ అంటే ఒక ప్రదేశం యొక్క ముప్పై ఏళ్ళు సగటు టెంపరేచర్ ఆ ప్రదేశాన్ని మనం మన దగ్గర రికార్డ్స్ ఉంటాయి more than thirty years thirty years దాంతో మనం కంపేర్ చేస్తాం.
Okay
అలా కంపేర్ చేస్తే హైదరాబాద్ ఇప్పుడు నార్మల్ టెంపరేచర్ వచ్చి అరౌండ్ ఎయిటీన్ డిగ్రీస్ ఉండాలి. అయితే ఈ రోజు ఫిఫ్టీన్ డిగ్రీస్ రికార్డ్ అయింది ఆ, మనకి హైదరాబాద్ ప్రాంతంలో. అలాగే మనకి ఇటు మెదక్, ఆ, అలాగే హన్మకొండ ప్రాంతంలో ఒక six degrees below normal temperature record అయింది. మనం కోల్డ్ వేవ్ అని ఎప్పుడు అంటామంటే ఒక ప్రదేశం యొక్క నార్మల్ టెంపరేచర్ నుంచి more than five degrees below కనుక టెంపరేచర్ టూ డి అలా కన్సిక్యూటివ్ గా టూ డేస్ బిలో వెళ్ళిపోయినట్టయితే ఆ area cold wave affected area అని చెప్పేసి డిక్లేర్ చేస్తాము.
ఓకే
ప్రస్తుతం మనం రాష్ట్రంలోని ఏ ప్రాంతంలో కూడా కోల్డ్ వేవ్ అయితే డిక్లేర్ చేయలేదు. అయితే నార్త్ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో ఈ నార్మల్ టెంపరేచర్ నుంచి రాగల మూడు నాలుగు రోజుల్లో మూడు నుంచి నాలుగు డిగ్రీలు బిలో వెళ్ళే అవకాశం ఉంది. అంటే మనకి అరౌండ్ ట్వెల్వ్ నుంచి పదిహేను పన్నెండు నుంచి పదిహేను డిగ్రీల ప్రాంతంలో మనకి రికార్డ్ అయ్యే అవకాశం ఉంది ఈ north Telangana and central Telangana ప్రాంతంలో.
మరి వన్ వీక్ నుంచి టెన్ డేస్ పాటు తీవ్రత, చలి తీవ్రత కంటిన్యూస్గా ఉంటుంది, ఇంత ఎక్కువ రోజులు ఇంతకు ముందు ఎప్పుడూ లేదు అని అంటున్నారు. అది నిజమేనా సార్? అట్లా ఏమన్నా ఉండబోతోందా?
అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు రకరకాల ప్రచారాలు ఉన్నాయి, దాని గురించి మేము కామెంట్ చేయదలుచుకోలేదు. మా ఫోర్కాస్ట్ ప్రకారం ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ కి మనకి ముఖ్యంగా నార్త్ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో బిలో టెన్ డిగ్రీస్ వెళ్ళే అవకాశం మనకి ఉత్తర తెలంగాణలో ఆదిలాబాదు, కుమరం భీము ఆ ఆ ఫారెస్ట్ ఏరియా జనరల్ గానే అక్కడ టెంపరేచర్స్ మనకి మిగిలిన తెలంగాణ ప్రాంతంతో కంపేర్ చేస్తే తక్కువ ఉంటాయి. ఆ అట్లాగే ఫాల్ కూడా ఎక్కువ ఉంటుంది అక్కడ. ఆ రకంగా మనకి ప్రస్తుతం మా ఫోర్కాస్ట్ ని బట్టి అరౌండ్ లాస్ట్ వీక్ ప్రాంతంలో మనకి రాష్ట్రంలో ఒక ఏడెనిమిది జిల్లాల్లో బిలో టెన్ డిగ్రీస్ అంటే ఏ ఎనిమిది నుంచి పది డిగ్రీలు ఆ ప్రాంతంలో కొనసాగే అవకాశం ఉంది. రాగల మూడు నాలుగు రోజుల్లో మనకి ప్రస్తుతం ఉన్న టెంపరేచర్ల కంట ఒక రెండు మూడు డిగ్రీలు బిలో వెళ్ళే అవకాశం అయితే ఉంది.
ఓహో, మరి హైదరాబాద్ పరిస్థితి ఏంటి సార్?
హైదరాబాద్ పరిస్థితి, హైదరాబాద్ మనం అరౌండ్ ఫిఫ్టీన్ డిగ్రీస్ లో ఉన్నాము. మరొక ఒకటి రెండు డిగ్రీలు అంటే పద పదమూడు నుంచి పదిహేను డిగ్రీలు వచ్చే వారంలో మనం ఈ ప్రాంతంలో చూసే అవకాశం ఉంది. అలాగే నార్త్ తెలంగాణలో మరొక రెండు మూడు డిగ్రీలు తగ్గి ఇంచుమించు పదకొండు నుంచి పదమూడు డిగ్రీలు ఆ ప్రాంతంలో కొనసాగే అవకాశం ఉంది. ఓవరాల్ గా నెక్స్ట్ వీక్ కొంచెం మళ్ళీ స్టెబిలైజ్ అయ్యే అవకాశం ఉంది టెంపరేచర్లు. ఓవరాల్ గా లాస్ట్ వీక్ లో మళ్ళీ ఫాల్ చూస్తాము. లాస్ట్ వీక్ లో మనకి నార్త్ తెలంగాణలో ఎక్కువ ఫాల్, అలాగే సెంట్రల్ తెలంగాణలో ఒక బిలో టెన్ డిగ్రీస్ వెళ్ళే జిల్లాలు మొత్తం రాష్ట్రం ముప్పై మూడు జిల్లాల్లో ఒక ఏడెనిమిది జిల్లాల్లో బిలో టెన్ డిగ్రీస్ పోయే అవకాశం లాస్ట్ వీక్ లో ఉండే అవకాశం ఉంది.
Thank you sir, thank you so much sir. Thank you. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.